యువత తమ శక్తియుక్తులను డ్రగ్స్ మాయలో పడి వృధా చేసుకోకూడదని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. సంతోషం కొరకు సేవించడం అలవాటుగా పడి డ్రగ్స్ బానిసై జీవితాలని నాశనం చేసుకోవద్దని అన్నారు.
అంతర్జాతీయ యాంటీ డ్రగ్ అవగాహన వారోత్సవాలలో భాగంగా నల్గొండ పట్టణంలోని చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో మాదక ద్రవ్యాలకు యువత బానిసై జీవితాలను కోల్పోతున్న తరుణంలో మాదక ద్రవ్యాలను తీసుకోవడం వల్ల జరిగే నష్టాలు, వాటి బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివిధ కళాశాలల విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, యువత తమ శక్తియుక్తులను డ్రగ్స్ మాయలో పడి వృధా చేసుకోకూడదని, ఒక్కసారి డ్రగ్స్ వాడితే అది మెల్లమెల్లగా వ్యసనంగా మారే ప్రమాదం ఉందని హెచ్చరించారు. సంతోషం కొరకు సేవించడం అలవాటు పడి డ్రగ్స్కి బానిసై జీవితాలను నాశనం చేసుకోవద్దని అన్నారు. కష్టపడి చదివి ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలని తెలిపారు. డ్రగ్స్ మీద పోలీసులు చేస్తున్న పోరాటంలో యువత పాలు పంచుకోవాలని, డ్రగ్స్ వినియోగానికి దూరంగా ఉండడంతో పాటు తమ దృష్టికి నిషేధిత డ్రగ్స్ సరఫరా, వినియోగానికి సంబంధించిన సమాచారాన్ని తక్షణమే తెలియజేయాలని సూచించారు. నిషేధిత డ్రగ్స్ వాడకం వలన అనేక నేరాలకు పాల్పడుతూ కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయని పేర్కొన్నారు. డ్రగ్స్ రహిత సమాజం కోసం యువత యాంటీ డ్రగ్స్ సోల్జర్గా పనిచేయాలని పిలుపునిచ్చారు. నిషేధిత మత్తు పదార్థాల వాడకం అనేది సమాజానికి పట్టిన చీడపురుగు వంటిదని, డ్రగ్స్ వినియోగాన్ని సమూలంగా ప్రక్షాళన చేయాలని, తెలిసి తెలియక మత్తు పదార్థాల బారిన పడడం వల్ల యువత బంగారు భవిష్యత్తు నాశనం అవుతోందని, యువత యొక్క శారీరక మానసిక ఆరోగ్యం విచ్ఛిన్నం కావడంతో పాటు ఆర్థిక సమస్యలతో పాటు సమాజంలో గౌరవం కూడా లేకుండా పోతుందని అన్నారు. యువత ఒక్కసారి డ్రగ్స్ సేవించి పట్టుబడి కేసు నమోదు అయితే భవిష్యత్తులో ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలకు మరియు ఏ ఇతర దేశాలకు కూడా వెళ్లే అవకాశం దొరకక జీవితం అంధకారంలోకి వెళ్తుందని తెలియజేశారు. ఎవరైనా గంజాయి డ్రగ్స్ సేవిస్తే ఎన్డీపీఎస్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదుతో పాటు ఇతర చట్టాల ప్రకారం కఠిన కేసులు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలను సరఫరా చేస్తున్నట్లు సమాచారం తెలిస్తే toll free number eight seven one two six seven zero two double సిక్స్కు సమాచారం తెలుపాలని కోరారు. అనంతరం నేను మాదక ద్రవ్యాల నిరోధకపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో additional S P Ramesh, Nalgonda D S P Sivaram Reddy, two town C I రాఘవరావు, one town C I Rajasekhar Reddy, two town S I Saidulu, వివిధ కళాశాలల అధ్యాపకులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవతశైలిని
డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా
అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని
ఉండడానికి సమాజమే
లక్ష్యంగా సాగుతున్న
లక్ష్యంగా సాగుతున్న
తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో
తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఓకే, అక్కడ కూడా మీరు.
అందరికీ నమస్కారం. ఇవాళ నల్గొండ టౌన్లో, నల్గొండ జిల్లా మనము యాంటీ డ్రగ్ అవేర్నెస్ వీక్లో భాగంగా ఇవాళ మనం ఒక అవేర్నెస్ సెషన్ తీసుకోవడం జరిగిందండి. దీంట్లో నాలుగు కాలేజ్ నుంచి సుమారు రెండు వేల మంది స్టూడెంట్స్ రావడం జరిగింది. ఇందులో మా డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఇక్కడ ఉన్న సిఐలు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ వీక్లో మనము డ్రగ్స్ తీసుకోవడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఫినాన్షియల్గా, హెల్త్ వైజ్గా, కెరియర్ వైజ్గా అన్ని రకాలుగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలుగుతుంది, ప్లస్ అడిక్షన్ అనేది ఎలా అవుతుంది, వాటి నుంచి మనం దూరం ఎలా ఉండాలి, ఒకవేళ ఎవరైనా అడిక్ట్స్ అయినా కూడా మాకు పోలీస్ వాళ్ళకి సమాచారం ఇవ్వాలి అని చెప్పేసి ఇలా ఒక నాలుగైదు ఇష్యూస్ మీద కూడా మాట్లాడి వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ చేయడం జరిగింది. చాలా మంది కూడా ప్రాపర్గా స్పందించినారు. మా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా గాంజా కన్జ్యూమ్ చేయడము లేకపోతే ఎటువంటి డ్రగ్స్కి అయినా అడిక్ట్ అయితే మాత్రం తప్పనిసరిగా మాకు కాల్ చేయండి. మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కైనా వెళ్ళండి, లేకపోతే హండ్రెడ్కైనా కాల్ చేయండి. తప్పకుండా మా తరపు నుంచి మేము వాళ్ళని రీహాబిలిటేషన్ చేయడము, లేకపోతే ఆ డ్రగ్స్ నెట్వర్క్ అన్ని కూడా ఎక్కడ నుంచి మనం వస్తుందో చూడి అది కూడా చూసి వాటి మీద చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి చెప్తూ ముగిస్తున్నాను.